మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లకు భక్తులు ఆషాఢపట్టిని సమర్పించారు. విజయవాడలోని రామలింగేశ్వర నగర్కు చెందిన శ్రీ విద్యాపీఠం ప్రతినిధి గారా జయరామ శాస్త్రి ఆధ్వర్యంలో గురువారం ఆషాఢ మాసం సారెను శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి తీసుకువచ్చారు. రామలింగేశ్వర నగర్ వాసులు తీసుకువచ్చిన సారెను ఆలయ డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు, బ్రహ్మశ్రీ కొమ్మూరి ఫణికుమార్ శర్మలకు అందజేశారు. భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామివారికి ఆషాఢ పట్టిని సమర్పించిన వారికి ఫణికుమార్ శర్మ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జయరామ శాస్త్రి మాట్లాడుతూ ఆషాఢ మాసంలో పౌర్ణమి వెళ్లిన తర్వాత వచ్చే సప్తమి తిథి స్వామివారికి చాలా ప్రీతి పాత్రమని తెలిపారు. ఆషాఢమాస కృతికను పురస్కరించుకుని స్వామివారిని తమ అల్లుడిగా భావన చేస్తూ ఆషాఢ పట్టి కార్యక్రమాన్ని శ్రీ విద్యాపీఠం తరపున అందించినట్లు పేర్కొన్నారు. అందరి సహాయ సహకారాలతో శ్రీ స్వామివారి దయతో ప్రీతికరంగా ఆషాఢ పట్టిని అందించినట్లు జయరామ శాస్త్రి వెల్లడించారు.
ఆషాఢమాసంలో పౌర్ణమి వెళ్ళిన తరువాత వచ్చేటువంటి సప్తమి తిథి స్వామివారికి చాలా ప్రీతిపాత్రం. ఆడి కృతిక లేదా ఆషాఢమాసపు కృతికా మహోత్సవం కారణం చేత స్వామివారికి స్వామివారు మా ఇంటి అల్లుడుగా భావన చేస్తూ ఆషాఢపట్టి అనేటువంటి కార్యక్రమాన్ని మా శ్రీ విద్యాపీఠం తరఫున మేము ఏర్పాటు చేయడం జరిగింది. మా గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో అందరినీ అందరి సహాయ సహకారాలతో చక్కగా అందరం కలిసి బృందంగా ఏర్పడి శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఆషాఢపట్టి నేడు సమర్పించడం స్వామివారి దయగా మేము భావిస్తున్నాం. జై శ్రీ.
మేము విజయవాడ వాస్తవ్యం రామలింగేశ్వర నగర్ నుంచి వచ్చున్నాము. శ్రీ ధారా జయరామ శాస్త్రి గారి ఆధ్వర్యంలో శ్రీ విద్యా వేదార్ష విజ్ఞాన సొసైటీ తరఫున మా నగరవాసులందరూ కూడా శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు మోపిదేవిలో వెలిసి ఉన్నారు. ఆ స్వామివారికి ప్రీతికరంగా ఆషాఢ మాసం సార అలానే ఆషాఢ పట్టి విధంగా మా ప్రజలందరూ పురజనులందరూ కూడా పూనుకుని అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి స్వామివారి నామస్మరణతో ఈరోజు కృతికా నక్షత్రం అవడంతో స్వామివారికి ప్రత్యేకంగా స్వామివారికి ఆషాఢ పట్టి తీసుకుని భక్తులందరూ కూడా వచ్చి ఉన్నాము.